భరత్ గారు, ఇంకా ఆ టాపిక్ నుంచి ఇప్పుడు సోషల్ మీడియాకి సంబంధించి అదొక పెద్ద దుమారం జరుగుతుంది. రోజు పేపర్ నిండా అవే వార్తలు, ఏ పేపర్ అయినా. మీ సాక్షిలో అయితే దానికి కౌంటర్గా ఉంటున్నాయి. తెలుగుదేశం సంబంధించిన పత్రికల్లో దీనికి ఇంకా దారుణంగా, అతి దారుణంగా రాస్తున్నారు. ఎట్లా చూడాలి? ఇప్పుడు జరుగుతున్న కేసులు, గొడవలు, వివాదాలన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు? యాక్చువల్గా సోషల్ మీడియాకి సంబంధించి కేసులు కొంతవరకే పర్మిట్ చేస్తాయి. చాలా చోట్ల ఎస్సీ ఎస్టీ కేసులు కూడా నమోదవుతున్నాయి. దీన్ని ఎలా చూడాలి?
ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడు మరీ అసభ్యకరంగా మరీ తోలనాడుతూ మాట్లాడితే ఖచ్చితంగా కేసులు కట్టాలి. ఇప్పుడు ఇవాళ జరుగుతున్న కేసులు ఏ రకంగా ఉన్నాయంటే కేవలం కక్ష సాధింపు కిందనే ఉన్నాయి. ఇప్పుడు నాతో తిరిగే వాళ్ళని ఒక పది మంది పైన చదువుకునే వాళ్ళు, కొంతమంది అయితే స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది అయితే సోషల్ యాక్టివిస్టులు ఉన్నారు, పార్టీతో కూడా సంబంధం లేదు. అలాంటి వాళ్ళపైన కూడా అంటే నాకు కొంత ఫర్గా ఉన్నారనో, లేకపోతే నేను ఇప్పుడు నేను మంచి చేశానండి, ఇప్పుడు కంబాల చెరువు బాగా చేశాను, దానికి మంచి పోస్టులు పెడతారు, లేకపోతే గ్లో గార్డెన్ పెట్టాను, లేదా మోరంపూడి పెట్టాను, లేదా మోరంపూడి దగ్గర శిలాఫలకం బదలు కొట్టినప్పుడు ఇది అన్యాయం జరుగుతుందని గొంతెత్తి మాట్లాడిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరిపైన కూడా పోలీస్ స్టేషన్లో ఒక సెక్షన్ రెండు సెక్షన్లు కాదు, ఏడెనిమిది సెక్షన్లు పెడతా ఉన్నారు, భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. మరి కొంతమంది పైన అయితే ఒకే వ్యక్తి పైన పదిహేను ఇరవై పోలీస్ స్టేషన్లో కేసులు పెడుతున్నారు. కేసులు కూడా నాన్ బెయిలబుల్ పెట్టేస్తున్నారు. నాన్ బెయిలబుల్ పెట్టేసి ఒకవేళ నిజంగా కోర్టు రిమాండ్కి ఇచ్చింది అనుకోండి, సెంట్రల్ జైలు నుంచి పీటీ వారెంట్ మీద ఇంకో పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోతున్నారు. మళ్ళీ అక్కడ కేసు నమోదు చేసి మళ్ళీ సెంట్రల్ జైలు తీసుకొస్తున్నారు. మళ్ళీ సెంట్రల్ జైలు నుంచి ఇంకొక పోలీస్ స్టేషన్కి పీటీ వారెంట్ అని మళ్ళీ ఇంకోటి. అంటే దీన్ని ఏమంటారు? దీన్ని ఇది కేవలం కక్ష సాధింపు కాదా? వీళ్ళు ఎవరైనా కొన్ని పోస్టులు పెడితే తీవ్రవాదులా? సరే ఇది పక్కన పెడితే మరి తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది పోస్టులు పెట్టారండి? ఎన్ని అసభ్యకరంగా దుర్భాషలు ఆడారండి? మరి ఇవి వాస్తవాలు కాదా? ఇప్పుడు సాక్షాత్తు స్పీకర్ గారు ఉన్నారు, ఇప్పుడు అయ్యన్న పాత్రుడు, ఆయన మాట తీరు ఎలా ఏ రకంగా ఉండేదండి? ఇప్పుడు అలాగని మా పార్టీలో కూడా కొంతమంది ఒకళ్ళిద్దరు తోలనాడిన వాళ్ళు ఉన్నారు, అది కూడా నేను ఖండిస్తాను. కాకపోతే ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన తీరు ఏ రకంగా ఉంది? ఎక్కడికైనా కూడా యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది.
అంటే మీ అధినేత ఈ పరిణామాలన్నీ చూసి సప్త సముద్రాలు దాటి ఎవరు వెళ్ళినా కానీ దీనికి బదులు తీర్చుకుంటాం, ఖచ్చితంగా మా ప్రభుత్వం రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి చూస్తూ ఉంటున్నారు. అంటే రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఒకసారి వెనక్కి చూస్తే కనుక రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఒక ప్రభుత్వం మీద ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపు ధోరణిలోనే వెళ్తున్నట్టు కనిపిస్తుంది.
అంటే
ఇది ఇంకా పీక్స్లోకి వెళ్ళే వాతావరణం కనిపిస్తుంది. దీనివల్ల ప్రజలకు ఏంటి ఉపయోగం?
వాస్తవం అండి. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానన్న, ఇప్పుడు ఒక ప్రభుత్వం పైన ఇంకొక ప్రభుత్వం కక్ష సాధింపు అని అంటున్నారు. ఇప్పుడు మా ప్రభుత్వంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది మేజర్ ఏంటంటే ఆయన అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెళ్ళారు. ఇప్పుడు దాన్ని తప్ప అంటారని అంటే నేను ఒకటే అంశం చెప్తున్నా. ఇప్పుడు ఆయన ఏ కేసులో వెళ్ళారండి? ఆయన వెళ్ళిన కేసు ఏంటి? ఏదైతే skill development దాంట్లో నేరుగా సిమెంట్స్ కంపెనీ వాళ్ళు మూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళు పెట్టుబడి పెట్టాలి, మూడు వందల కోట్ల రూపాయలు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ పెట్టాలి.
Skill scam,
ఈ మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ పెట్టాలి పెట్టింది. పెట్టిన డబ్బు ఎలాగా బ్రీఫ్ కేస్ కంపెనీలకు వెళ్ళిపోయినాయి అనేది ఎస్టాబ్లిష్ అయ్యింది, మొత్తం క్లియర్ కనబడింది అప్పుడున్న గవర్నమెంట్లో. ఇప్పుడు అది ఎవరైతే అల్ట్రాటెక్ అది ఏదో కంపెనీ
డిజిటెక్
డిజిటెక్ అదే ఆ కంపెనీ వికాస్ కన్వాల్కర్ అతను షెల్ కంపెనీలకి ఏ రకంగా రూటింగ్ చేశాడు, ఇవన్నీ కూడా కోర్టు పరిగణించింది కాబట్టి సిమెన్స్ వాళ్ళు కూడా వాళ్ళు ఒక క్లియర్ గా స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మేము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తో నైంటీ పర్సెంట్ మూడు వేల కోట్ల రూపాయలు మేము పెట్టుబడి పెడతామని ఎక్కడ ఒప్పుకోలేదు అని డైరెక్ట్ గా వాళ్ళు ఇచ్చారు, కోర్టుకి ఇచ్చారు. ఇచ్చిన దాని మీద కోర్టు రిమాండ్కి ఇచ్చింది. సరే, ఈ అంశాలు ఇంత పకడ్బందీగా ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి అరెస్ట్ చేయగలిగారు. అదే ఏది లేకోకుండా మనం డైరెక్ట్ గా కక్ష సాధింపని అంటే దానికి అర్థం లేదు.
రీసెంట్గా ఈడీ కొన్ని ఆస్తులు కూడా జప్తు చేసింది ఈ కేసుకు సంబంధించి. ఆ సందర్భంగా రెండు పార్టీల పత్రికల్లో వచ్చిన వార్తలు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారికి ఈడీ క్లీన్ చిట్ ఇచ్చిందని ఒక ప్రచారం ఒకటి జరిగింది. ఇదిగో చంద్రబాబు నాయుడు కేసులో మేము కక్ష సాధించలేదని మీ పార్టీ అనుకూల పత్రికలో రాసుకున్నారు. ఎలా చూడాలి?
నేను ఒకటి చెప్తున్నాను అన్న, ఈడీ రిపోర్ట్ మీరు చదివారా? మీరు నిజంగా ఈ అంశాలన్నీ అడుగుతారని తెలిస్తే నేను అన్ని రెడీగా పెట్టుకుందాం. ఈడీ రిపోర్ట్లో ఎవరైతే ఆ వికాస్ కన్వాల్కర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన ఆస్తులు, సిమెంట్స్ లో పనిచేసే సుమన్ బోస్ ఉన్నాడు, ఆయనకి సంబంధించిన అసెట్స్, ఈ రెండే సీజ్ చేశారు. వీళ్ళిద్దరు ఎవరు? ఒక అతనేమో ఎవరైతే ఈ షెల్ కంపెనీలు ఓనర్ ఎవరైతే ఉన్నాడో ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ వికాస్ కన్వాల్కర్ ఎవరైతే సీఈఓగా పనిచేసే ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వెళ్ళిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని సీజ్ చేశారు. అంటే ఇక్కడ మిస్టేక్ ఎవరు చేసినట్టు? అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ ముందు వెనక ఆలోచన చేయకుండా సిమెంట్స్ వాళ్ళు మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టకుండా ఈయన మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఎందుకు రిలీజ్ చేశాడు? ఆయన ఫినాన్స్ సెక్రటరీ కూడా క్లియర్ గా మెన్షన్ చేశాడు, with the word of the then the chief minister Mister Chandrababu Naidu garu we are releasing the payment.
ఆయన మాటతోనే, ఆయన ఒత్తిడితోనే నేను మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు సిమెంట్స్ వాడు పెట్టకుండానే నేను రిలీజ్ చేశానని దానికి అర్థం.
సో ఈ మధ్యకాలంలో వచ్చిన వార్తలు చూస్తే కనుక
అదే అంటున్నానన్న, అందులో కూడా ఈడీ ఇచ్చి క్లీన్ చీట్ ఎందుకు ఇచ్చింది, ఎక్కడ ఇచ్చింది?
క్లీన్ చిట్
ఇంకా తప్పు పడుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వముని పక్కదారి పట్టించి వీళ్ళు డబ్బులు ఆ, తీసుకుని వెళ్ళిపోయారు, ఆ డబ్బులు మేము సీజ్ చేసాం అంటే దానికి అర్థం ఏంటి అంటే ముందు వెనక తెలియకోకుండా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ కంపెనీలకి మీరు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు మీరు ఏదైతే రిలీజ్ చేశారో అవి పక్కదారి పట్టినాయి, వాళ్ళ ఆస్తులును ఆ డబ్బులు మేము సీజ్ చేస్తున్నాం అని చెప్పారు. అంటే ఎవరి డబ్బులు సీజ్ చేశారు? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన డబ్బులు సీజ్ చేశారు. అంటే ఇక్కడ క్లీన్ చీట్ ఎవరికి ఇచ్చినట్టండి? ఇంకా చంద్రబాబు నాయుడు గారికి మొట్టికాయలు వేసినట్టు.
సో ఇటు మోడీ ప్రభుత్వంతో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. కూటమిలో వీళ్ళు లేకుండా కూటమి నడపలేని పరిస్థితి కేంద్రంలో ఉన్నప్పుడు ఈడీ ఎందుకు అలా వెళ్ళే అవకాశం ఉంది? ఈడీ అంటే మోడీ, మోడీ అంటే ఈడీ అనే ప్రచారం జరుగుతుంది దేశంలో. దీన్ని ఎలా చూడాలి? ఇద్దరికైనా టర్మ్స్ దెబ్బతింటున్నాయా?
ఇప్పుడు ఒకటండి, ఆ దాన్ని అంత లోతుకి మనం వెళ్ళలేము, కానీ ఒకటైతే క్లియర్గా చెప్పగలుగుతాము. ఇప్పుడు డ్యూ కోర్స్ ఫాలో అవుతున్నారు. ఆ డ్యూ కోర్స్ లో భాగంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తాలూకా డబ్బుల్ని సీజ్ చేయడం జరిగింది వీళ్ళు వీళ్ళ అకౌంట్లో. దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమైన అంశం ఏంటంటే ఈడీ మొట్టికాయలు వేసింది, అదైతే క్లియర్గా అర్థం.